నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. వార్తల్లోని వివరాలను చూద్దాం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో చిన్నకొట్టాయి ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. మూడవ రోజు స్వామి అమ్మవార్లకు నిత్య కళ్యాణోత్సవ సేవను కూడా నిర్వహించారు ఆలయ అర్చకులు. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన చిన్నకొట్టాయి ఉత్సవం వైభవంగా జరిగింది. శ్రీకాళహస్తి ఆలయంలో గురువారం రాత్రి చిన్నకొట్టాయి ఉత్సవం మూడవ రోజు వైభవంగా జరిపారు ఆలయ అర్చకులు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చి పొగడు చెట్టు వద్ద వట్టివేర్ల చలువ పందిళ్లో కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం ధూపదీప నైవేద్యాలను నివేదించి మహామంగళహారతులు సమర్పించారు. ఈ పూజా కార్యక్రమాలలో deputy EO NR Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu తదితరులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ శుక్రవారం నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవ భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలను జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవను నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గిరిజాశంకర్ల కళ్యాణోత్సవం చేయించారు. గిరిజాశంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్యం జీవితాలు మంగళకరంగా సాగుతాయని ముత్తైదులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవను నిర్వహిస్తారు. ఈ మేరకు శ్రీకాళహస్తి ఆలయంలో శుక్రవారం నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ ఉత్సవం శాస్త్రయుక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలను జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
యాదవ ప్రసూనాంబా సమేత కాల సంధ్యాయ నమః సావిత్రి గాయత్రి మావాహయామి గౌరీ నమః గౌరీ దేవతా నమః ధ్యాయామి ఆవాహిత సర్వస్వదేవ దేవతాభ్యో నమః జలాధిపతయే నమః ఓం వరుణాయ నమః మహతోర్దేవాయ నమః భవస్వదేవస్వరూపిణే నమః సర్వస్వదేవస్వరూపిణే నమః ఈశాన్యదేవస్వరూపిణే నమః.
పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి రాజమండ్రి నియోజకవర్గపు శాసనసభ్యులు శ్రీమతి ఆదిరెడ్డి శ్రీనివాస్ కుటుంబ సభ్యులతో విచ్చేసి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో Chenchunaidu, Subbaiah, Nemalla Bujji, Muniraja Yadav, Hari, PRO Satish Malik, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఉన్నత విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవసాయాభివృద్ధిరస్తు. రాజముఖే దర్శన ప్రాప్తిరస్తు.
శ్రీకాళహస్తిలోని ఈటీసీ విస్తీర్ణ శిక్షణా కేంద్రంలో 2 రోజుల పాటు జరిగే శిక్షణా తరగతులకు రాయలసీమ జిల్లాలతో పాటు నెల్లూరుతో కలిపి 9 జిల్లాలకు సంబంధించిన జీవనోపాధుల డిపిఎంలు, ఫారం ఏపీలు ప్రాంతీయ స్థాయిలో చిరు ధాన్యాలకు సాగు, వాడకం తదితర అంశాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. చిరు ధాన్యాల ప్రదర్శనకు 40 రకాల స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. 2 రోజుల పాటు శిక్షణ జరిగే తరగతులను నిర్వహించారు. ఈటీసీలోని బహిరంగ ప్రదేశంలో చిరు ధాన్యాలతో వంటకాలు ఏ విధంగా చేయాలో అవగాహన కల్పిస్తూ వివిధ జిల్లాల నుంచి వచ్చిన రైతులకు వంటకాలను చేసి వాటి ఉపయోగాలను తెలియజేశారు. డిపిఎంలు, ఫామ్లు, ఏపీఎంలు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన మహిళా రైతులు చిరుధాన్యాలపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. డిఆర్డీఏపీడీ శోభన్ బాబు మాట్లాడుతూ చిరుధాన్యాలు అత్యధిక పోషకాలు ఉంటాయని, తద్వారా ఆరోగ్య సిద్ధి లభిస్తుందని అన్నారు. చిరుధాన్యాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం, చిరుధాన్యాల సాగును ప్రోత్సహించడం, చిరుధాన్యాల వినియోగాన్ని పెంచడం, చిరుధాన్యాల ద్వారా ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారం అందించడం, చిరుధాన్యాల సాగు ద్వారా రైతులకు ఆర్థికంగా సహాయపడటం కోసం శ్రీకాళహస్తిలోని ఐటీసీ సెంటర్ నందు 9 జిల్లాలకు సంబంధించిన మహిళా రైతులతో ఈ చిరుధాన్యాల మేళా మరియు అవగాహన సదస్సు నిర్వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో millets bank CEO Vishal Reddy, అదనపు director Sarala, ETC principal Nagapadmaja, nutrition specialist Himanshu, project manager Srinivas తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు వరకు కూడా 9 జిల్లాలకు సంబంధించినటువంటి ఎవరైతే మిల్లెట్స్కి సంబంధించిన ఉత్పత్తిదారులు రైతులు ఉన్నారో వారు మరియు ప్రాసెసింగ్లో మరియు ఎంటర్ప్రెన్యూర్స్గా ఎదిగినటువంటి సంఘాలలో ఉన్న మహిళలకి, అదేవిధంగా 9 జిల్లాలకు సంబంధించిన డిస్టిక్ లెవెల్ డిపిఎమ్స్, ఎఫ్పిఓకి సంబంధించిన ఏపిఎమ్స్ ఇక్కడ ఈరోజు రేపు జరిగేటటువంటి మిల్లెట్స్కి సంబంధించినటువంటి కన్సల్టెంట్ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ వర్క్షాప్కి సంబంధించింది పెద్ద ఎత్తున నిర్వహించాలి అనేటటువంటిది మా గౌరవ సిఇఓ గారిని వాకాటి కరుణా గారు ఒక మంచి నిర్మాణాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని ఈ యొక్క వర్క్షాప్ని ముందుకు తీసుకొని వెళ్ళటం జరుగుతుంది. ఈ వర్క్షాప్లో మాకు మిల్లెట్ బ్యాంకుకి సంబంధించిన విశాల గారు అండ్ టీమ్ మెంబర్స్ టెక్నికల్ support అనేటటువంటి ఇవ్వటం జరుగుతుంది. వర్క్షాప్లో వచ్చినటువంటి విషయాలని బయటకు తీసుకొని దాన్ని బట్టి ప్రణాళికలను తయారు చేసుకొని ప్రణాళిక ప్రకారం ఒక క్రమ పద్ధతిలో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అనుకుంటున్నారో అది ముందుకు తీసుకొని వెళ్ళటానికి ఈ మిల్లెట్స్ వర్క్షాపు, ఈ మిల్లెట్స్లో ఉన్నటువంటి భాగస్వాములైనటువంటి వాళ్ళందరూ కూడా మిల్లెట్ ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగి వాళ్ళు దాని ద్వారా ఆదాయం పెంచుకోవడమే కాకుండా వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవడానికి వాళ్ళ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా వాళ్ళు ఏదైతే కార్యక్రమంలో ఈ ప్రోగ్రాంలో ఉత్పత్తులు తయారు చేశారో ఆ ప్రోడక్ట్స్ని కూడా వాళ్ళు ఎగ్జిబిట్ చేయటం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు మనం చాలా చాలా విషయాలని వాళ్ళు చెప్పడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు వ్యూ ఎలా ఉంది, వాళ్ళు ముందుకు ఎలా వెళ్ళాలి అనుకుంటున్నారు, ఈ మిల్లెట్స్కి సంబంధించిన ఎంటర్ప్రెన్యూర్ అనేటటువంటి విషయాలను కూడా మనం ఒకసారి ఇంటరాక్షన్ ద్వారా తీసుకోవడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి అది కూడా మనం చక్కగా ఈ యొక్క సంభాషణ అనేటటువంటిది వాళ్ళు క్రమబద్ధీకరణలో ముందుకు వెళ్ళటానికి దోహదం చేస్తుందని ఆశిస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు అనిత. ఒంగోలు జిల్లా నుంచి, ప్రకాశం జిల్లా నుంచి, టంగుటూరు మండలం మల్లవరపాడు గ్రామం నుంచి వచ్చాను సార్. ఈరోజు నేను ఈ ప్రోడక్ట్స్ అన్ని తయారు చేస్తున్నాను సార్. ఏమేమిటి అంటే రవ్వలు, మిల్లెట్స్ తోటి రవ్వలు తయారు చేస్తాను, ఊదలు, అరికలు, సామలతోటి. ఎలా అంటే ఇది ఒక లాంగ్ ప్రాసెస్ సార్. ఒక 1 వీక్ ప్రాసెస్ ఉంటుంది ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా. ఆర్గానిక్ ప్రాసెసింగ్ సార్, కంప్లీట్గా కలరింగ్ లేకుండా మంచిగా నానబెట్టి మీరు డైరెక్ట్గా కన్జ్యూమ్ చేసుకోవచ్చు, హెల్త్ ఇష్యూస్ రాకుండా. దేశవాళీ ప్రోడక్ట్స్ తీసుకుంటాం. దేశవాళీ టెస్టింగ్ చేసేసి మనం ల్యాబ్ టెస్టింగ్ పంపించి రైతుల దగ్గర నుంచి నేరుగా తీసుకుంటాం. ప్రొక్యూర్ చేసుకొని వరిగలు కానీ, రాగులు కానీ, జొన్నలు కానీ ఇలాంటివన్నీ రైతుల దగ్గర నుంచి మనం నేరుగా తీసుకొని చేస్తూ ఉంటాం. ఈ ప్రొడక్ట్స్ అన్ని తయారు చేస్తూ ఉంటాం. ఇలా మాల్ట్ తయారు చేస్తాను. కందిపప్పు నానబెట్టి వేయించి తిరగలు వేసిన కందిపప్పు ఉంటుంది, నూనె, గానుగ నూనె ఉంటుంది. ఇలాంటివన్నీ నేను ప్రాసెస్ చేస్తూ ఉంటాను సార్. ఏ ప్రాసెస్ చేసినా కూడా నా థీమ్ వచ్చేసేసి ఆర్గానిక్ ప్రాసెస్, కెమికల్ లేకుండా ప్రాసెసింగ్ ఉండాలి. షెల్ఫ్ టైం ఎలా ఉంచుతాము దీన్ని, ఈ కాన్సెప్ట్ మీద నేను తయారు చేస్తూ ఉంటాను సార్ ప్రొడక్ట్స్ అనేవి డిఫరెంట్గా. వీటి ద్వారా కేక్స్ అని, మిల్లెట్ కేక్స్ అని, బెల్లంతో, తేనెతోటి ఇలాంటివన్నీ తయారు చేస్తూ ఉంటాం సార్. అది PMEG నుంచి లోన్ తీసుకున్నాను సార్, కెనరా బ్యాంక్ ద్వారా. అది చాలా నాకు ఉపయోగపడింది. మిషనరీ కొనుక్కున్నాను దాని ద్వారా. ఒకటి తిరగలి మిషన్ తీసుకున్నాను సార్. అది గంటకి 10 kgs మాత్రమే తీస్తుంది.
వార్తల్లో ఇప్పుడు కాసేపు విరామం.
చదలవాడ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోనికి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు, రూట్ కెనాల్, చిగురువాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగుమారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. అంతేకాకుండా చదలవాడ విద్యా సంస్థల్లో రాయలసీమలోనే ఆర్కిటెక్చర్ కోసం మొట్టమొదటి private college Chadalavada Aruna school of architecture. అత్యుత్తమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి సమర్థవంతమైన టీచింగ్ స్టాఫ్తో విద్యార్థులకు ప్రాక్టికల్స్తో కూడిన విద్యాబోధన చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో.
సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం. ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలను ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ 257 మంది సభ్యులు డిమాండ్ చేశారు. Tirupati కలెక్టరేట్ వద్ద ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ 257 సభ్యులు శుక్రవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ వారి డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ 257 జిల్లా అధ్యక్షులు మురళీకృష్ణ, గౌరవ సలహాదారులు ఎస్ వెంకటముని, రాష్ట్ర ఆడిట్ కమిటీ సభ్యులు వెంకటాద్రి మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలను ప్రభుత్వం మంజూరు చేయడంలో అలసత్వం చూపుతుందని ఆగ్రహించారు. 2023 నుంచి అమల్లోకి రావాల్సిన 12వ పీఆర్సీ కమిషన్ నియామకం జరపాలని, మధ్యంతర భృతి 30% వెంటనే ప్రకటించాలని కోరారు. 11వ పీఆర్సీ బకాయిలు వేలాది కోట్ల రూపాయలు మంజూరు చేయాలని, పెండింగ్ డిఏలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం 6 రకాల పాఠశాలలు నెలకొల్పితే ప్రస్తుత ప్రభుత్వం 9 రకాల పాఠశాలలు ప్రవేశపెట్టి వైద్య వ్యవస్థను గందరగోళంలోకి నెట్టిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన అన్ని రకాల ఆర్థిక బకాయిలను చెల్లించి ఎంటీఎస్ టీచర్లను రెగ్యులర్ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు భువనేశ్వరి, లక్ష్మమ్మ, మదన్ మోహన్, గోపాల్, చెంచురాజా, షేక్, లక్ష్మీనారాయణ, శ్రీధర్, జయరామయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, వివిధ మండల శాఖల అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మహిళా మనులకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, ఉద్యమం చేస్తే మరి ఫలితాలు ఎలా ఉంటాయో గతంలో మనం చూసాం. మరి అటువంటి ఫలితాలు అందుకోవడానికి ఉద్యమాలే శరణాలు కాబట్టి ఈరోజు ఏ సంఘం కూడా ముందుకు అడుగు వేయలేనటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ముందడుగు వేసిందనే దానికి మనమందరం కూడా గర్వించాలి, దానికి వెన్నుదన్నుగా ఉండాలి. చివరి వరకు కూడా ఈ పోరాటంలో మనం కొనసాగాలి. మన సంఘం ఇచ్చేటటువంటి పిలుపు ఏదైనా కూడా చాలా కఠినంగా ఉంటుంది. మరి ఆ కఠినమైనటువంటి ఉద్యమంలో పాల్గొంటే ఫలితం తప్పనిసరిగా ఉంటుంది.
కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ విశిష్టతను పెంపొందించేందుకు విధంగా సిబ్బంది అందరూ అంకిత భావంతో పనిచేయాలని కాణిపాకం దేవస్థానం ఈవో పెంచల కిషోర్ సిబ్బందిని ఆదేశించారు. శుక్రవారం ఆలయ ఆస్థాన మండపం నందు ఆలయం నందు పనిచేస్తున్న అన్ని విభాగాలకు చెందిన ఉద్యోగులు, సిబ్బంది, అర్చకులు, వేద పండితులతో సమావేశమయ్యారు.
శుక్రవారం ఆలయ ఆస్థాన మండపం నందు ఆలయం నందు పనిచేస్తున్న అన్ని విభాగాలకు చెందిన ఉద్యోగులు, సిబ్బంది, అర్చకులు, వేద పండితులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామివారి దర్శనంకు వచ్చే భక్తుల పట్ల మర్యాదతో ప్రవర్తించాలని, సిబ్బందికి తెలిసినా వారి దర్శనార్థం వచ్చేవారికి దర్శన టికెట్లు ఖచ్చితంగా తీసుకోవాలని అన్నారు. దర్శన విషయంలో ఎలాంటి అవకతవకలు జరిగినచో కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు. అలాగే శ్రీస్వామి వారి దర్శనార్థమైన విచ్చేయు భక్తులకు దేవస్థానం నందు కల్పించవలసిన సౌకర్యాలు, భక్తులు మరియు దాతల పట్ల సిబ్బంది ప్రవర్తించవలసిన విధి విధానాల గురించి చర్చించారు. దేవస్థానమునకు ఆదాయ వనరుల అభివృద్ధికి పెంచుకునే మార్గాలను ప్రతి ఒక్కరూ సిబ్బంది దేవస్థానంకు సహకరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో EE Venkatanarayana, AEO SV Krishna Reddy, Ravinder Babu, Dhananjay Prasad, superintendent Kodandapani Vasu, అర్చకులు, వేద పండితులు, అన్ని విభాగాల సిబ్బందులు తదితరులు పాల్గొన్నారు.
నేను వచ్చిన ప్రతిసారి చెప్తుంటాను, అమ్మా డైరెక్టర్ గారు నెమ్మదిగా మాట్లాడండి, నెమ్మదిగా మాట్లాడండి అని. అయినా సరే కొద్దిగా మనకి ఒక గంట ప్రశాంతంగా ఉంటాం. మొదటి గంట ఆ క్యూ లైన్లో పనిచేసే వాళ్ళు ఒక గంట ప్రశాంతంగా జరగండి జరగండి అంటారు. రెండో గంట మూడో గంటకి కొద్దిగా ఫెటీగ్ వస్తుంది, చికాకు వస్తుంది సర్వసాధారణంగా. దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. టెంపుల్ ఇన్స్పెక్టర్లు, సూపరింటెండెంట్స్ వీళ్ళందరూ చేయాల్సిన పని ఏంటంటే క్యూ లైన్లు నడిపేటప్పుడు వెనక ఉన్న రష్ని బట్టి నడపాలి. వెనకున్న రష్ లేకుండా కూడా మీరు నెట్టేస్తున్నారు. వెనక ఖాళీగా ఉన్నా కూడా మీరు జనాల్ని తరిమేయడం మొదలుపెట్టారు. కిందకి 100 రూపాయల టికెట్ని, 150 రూపాయల టికెట్ని ఫ్రంట్ సైడ్ నడుపుకోవడము, ఈ క్యూ లైన్ మేనేజ్మెంట్.
ఈవెన్ కాళహస్తి టెంపుల్ కానీ ఇతర టెంపుల్ పోతే ఎంతో చక్కగా ఉంటున్నారు. కాణిపాక దేవస్థానం ఈ విధంగా ఉంది అని పేరు రాకుండా చూసుకొని దయచేసి అదొకటి ఐడి మైనస్ పాయింట్గా గమనించడమైంది. ఇక అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇప్పుడు ఇటీవల మనకు టెర్రరిస్ట్ పాయింట్స్ పైన కొంచెం భద్రతలు కానీ అన్ని విభాగాల సిబ్బంది దీన్ని మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండండి. మన దేవాలయంలో ఏం జరిగినా మన ప్రతి ఒక్కరు దీనికి సహకరించి ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులతో మర్యాదగా ప్రవర్తించి మన ఆదాయానికి, దేవాలయ ఆదాయానికి సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజు ఒకతను నాకు మార్నింగ్ ఫోన్ చేశారు, ఒక డబ్బు కాకా బ్యాంకులో వేయండి డిపాజిట్ అంటే అక్కడ కొంచెం వడ్డీ తక్కువ ఇస్తారండి అని చెప్పినాను నేను. ఆయన వెంటనే ఏమందంటే, ఒక రోజు 1,00,000 రూపాయలు నష్టం వస్తుంది విఐపి క్యూలో వల్ల, ముందు దాన్ని అరికట్టండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.